ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు పుత్తా lakshmi reddy, స్వతంత్ర అభ్యర్థి, న్యాయవాది, బ్యాట్ గుర్తు చేయి విజ్ఞప్తి. ఒక ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా ఎవరైనా గెలిచిన తర్వాత స్థానిక సమస్యలు ఏమున్నాయి అనే దాని మీదనే దృష్టి పెట్టి ఆ స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించి చేయాల్సిన బాధ్యత ఆ గెలిచిన ఎమ్మెల్యేపై ఉంటుంది. ఆ కోవలో మన ప్రొద్దుటూరు పట్టణంలో 2008లోనే భూగర్భ డ్రైనేజీకి అప్పటి ప్రభుత్వము దాదాపు 200 కోట్ల రూపాయలు కేటాయించినా కానీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు దాన్ని సద్వినియోగం చేసుకోక కొంత డబ్బు కూడా ఎనికిపోయిందనే పద్ధతిలో ప్రజలు అనుకోవడం కూడా జరిగింది. సో అదే కోవలోనే మరి 2008లో మన రాజోలి ప్రాజెక్టుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి కేవలం అప్పుడు 190 కోట్ల రూపాయలకు అది ఆ ప్రాజెక్టుకిన అయ్యింటికిన ఈ పొద్దు అక్కడ కేసీ కెనాల్ ఆయకట్టు దాదాపు 90,000 ఎకరాలకు తాగునీరు, అలాగే ప్రొద్దుటూరు పట్టణానికి త్రాగునీరు నిరంతరం వచ్చే విధంగా దాంట్లో ఆ రాజోలి ప్రాజెక్టులో డిజైన్ చేశారు. అటువంటి ప్రాజెక్టును అటు తర్వాత వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం 2014లో వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వము అప్పుడు కూడా ఇప్పుడు టీడీపీ అభ్యర్థే అప్పుడు ఇన్ఛార్జిగా ఉండడం కూడా జరిగింది. అటు తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినా కూడా అప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఆ 2019 నుండి ఎమ్మెల్యే గెలిచినా కానీ ఆ రాజోలి ప్రాజెక్టు గురించి ఊసే ఎత్తలేదు. అది కేవలం ఏదో 500 కోట్లు 600 కోట్లు అయ్యే ప్రాజెక్టును కూడా నిర్లక్ష్యం చేసి ప్రజాపాలకులుగా ఉన్నామని చెప్పి సమస్యలను పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణము. ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు కూడా చాలా అన్యాయం చేసిన వాళ్ళు అవుతున్నారు. అలాగే ఇంకొక విషయం ఏమంటే 2008లో చేనేతల కోసం దాదాపు 46,000 ఉన్న చేనేతల కోసమని అపరెల్ పార్క్ ఏర్పాటు చేసి ఆ అపరెల్ పార్కు ద్వారా చేనేతల అభివృద్ధికి దోహదం చేయాలనే ఉద్దేశంతో రైతుల వద్ద నుండి కేవలం 3 లక్షలు 5 లక్షలకు ఎకరా తీసుకొని 90 ఎకరాలు తీసుకున్న తర్వాత కూడా ఆ అపరెల్ పార్కులో దాదాపు 2 కోట్లు వెచ్చించి రోడ్లు వేసినాక 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఇదే ఇప్పుడు టీడీపీ అభ్యర్థి అందులోనే ఆ అపరెల్ పార్కులోనే టిడ్కో ఇల్లు నిర్మాణం చేయడం జరిగి ఆ టిడ్కో ఇల్లు కూడా పూర్తిగా చేయకుండా అసంపూర్తిగా ఉండడం జరిగిన పరిస్థితుల్లో అటు తర్వాత వచ్చిన 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాన్ని ఆ టిడ్కో ఇళ్లను పూర్తిగా అవాయిడ్ చేసి అక్కడ స్మార్ట్ సిటీ కట్టాలని దాదాపు 45 ఎకరాల్లో దాదాపు 400 ప్లాట్లు ఏర్పాటు చేసి 4 సెంట్లు 5 సెంట్లు ప్లాట్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క ప్లాట్లో సెంటు 5 లక్షల రూపాయలకు విక్రయించడం జరిగింది. ఈ విధంగా రైతుల దగ్గర నుండి 3 లక్షలకు 5 లక్షలు ఎకరా తీసుకునే పొలాన్ని ఈ పొద్దు ఒక ఎకరా 5 కోట్లకు వీళ్ళు విక్రయించుకుంటా ఉన్నారంటే, మరి ఆ భూములు ఇచ్చిన రైతులు ఈ పొద్దు మరి రోడ్ల మీద తిరుగుతున్నారు. సో ఇది ప్రభుత్వాలు అనేటి రైతులతో రైతుల భూములు తీసుకొని వ్యాపారం చేయడం అనేది తగదు. ఇది ఏదైతే చేనేతల కోసం అయితే ఆ పర్పస్ ఏదైతే ఉందో ఆ పర్పస్ను పూర్తిగా అటకెక్కించి 40,000 50,000 ఉన్న చేనేతల యొక్క ధ్యేయాన్ని పూర్తిగా విస్మరించి ఈ పొద్దు మళ్ళా స్మార్ట్ సిటీ కట్టడంలో అనేది అంతరం అనేది ఇది ప్రజలందరూ కూడా గమనించాలా. సో అదేవిధంగా ఇప్పుడు 2008 నుండి దాదాపు మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికే 13,000 ఇల్లు అమృతనగర్లో వచ్చినాయి. 2014లో 4,150 ఇల్లు టిడ్కో వాళ్ళు టిడ్కో ఇల్లు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక 23,000 ఇల్లు, అంటే కొత్త రామేశ్వరము, కొత్తపల్లె, బొల్లవరం, ఈ 23,000 మొత్తం కలిసి 40,000 ఇల్లు వచ్చినాయి. ఈ 40,000 మొత్తం ప్రొద్దుటూరు పట్టణం అంతా కలిసి 40,000 ఇళ్ళే ఉండేది కుటుంబాలు. సో అటువంటిది పట్టణానికి సమానంగా ప్రభుత్వం ఇల్లు నిర్మించడం జరిగింది. మరి ఈ ఇల్లు నిర్మించడంలో ఎంతమందికి పేదలకు దక్కినాయి? మరి ఒక్కొక్క నాయకుడు ఎన్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు? మరి అమృతానగర్లో ఈ పొద్దుని కూడా అది ఒక్కొక్క నాయకుడి దగ్గర 10, 20, 50 వరకు కూడా వాళ్ళ దగ్గర పట్టాలు ఉన్నాయని చెప్పి ఈ పొద్దు కూడా జరుగుతున్నది. ఈ పొద్దుని కూడా కేసులు పెడతానే ఉంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు అనేది ప్రజలకు మేలు చేసే విధంగా నాయకులు కూడా ఉండాలనే కానీ, లేదు ఏదో ప్రభుత్వం ఇచ్చింది అదంతా ప్రజాధనమే. మరి టిడ్కో ఇల్లు కట్టేందుకు 20 కోట్లు పెట్టి ప్రజాధనం కట్టి టిడ్కో ఇల్లు కట్టినారు. ఈ పొద్దు దాంట్ని పడగొట్టి స్మార్ట్ సిటీ కట్టినారంటే ఆ 20 కోట్లు ఎవరిది? ప్రజాధనం కాదు అది. ప్రజాధనం అంటే ప్రజా ప్రతినిధులకు ఇంత చులకన భావమా? కాబట్టి ఇవన్నీ విషయాలన్నీ మీరు గమనించి ఒక్క అవకాశాన్ని నాకు ఇవ్వండి. న్యాయవాదిగా నాకు విషయ పరిజ్ఞానం ఉంది, అన్ని విషయాలు తెలుసు. ఒక్క అవకాశం నాకు రేపు 19వ తేదీ జరిగే ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు వేసి నన్ను ఒక్కసారి గెలిపించారనుకో, మీ యొక్క ఆశయాలు కానీ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న ప్రజా సమస్యలన్నింటిని కూడా మీకు తీర్చుతానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను.